మా కర్నూలుకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వచ్చి దాదాపు 70 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది అధ్యక్ష. మా హాస్పిటల్ కి 7 జిల్లాలకు సంబంధించిన పేషెంట్లు వస్తుంటారు అధ్యక్ష. రాష్ట్ర విభజన అనంతరము రాష్ట్ర తొలి నవ్యాంధ్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 2014 ఆగస్టు 15వ తేదీ ఇండిపెండెన్స్ డే సందర్భంగా కర్నూలుకి వచ్చినప్పుడు అధ్యక్ష, మా కర్నూలు జనరల్ హాస్పిటల్ ను ఎయిమ్స్ సిమ్స్ తరహాలో తీర్చిదిద్దుతాని అన్ని హామీ ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష. అయితే అధ్యక్ష, అక్కడ నిర్మించిన బిల్డింగ్స్ 35 సంవత్సరాలకు పైన అయింది అధ్యక్ష. పెరుగుతున్న పేషెంట్లకు అవి ఏమాత్రం సరిపోవడం లేదు అధ్యక్ష. సరైన సదుపాయాలు లేక కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష పేషెంట్లు. పేద ప్రజలు వైద్యం కోసం వచ్చినప్పుడు అధ్యక్ష, తప్పని పరిస్థితుల్లో ప్రైవేట్ హాస్పిటల్ కి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అధ్యక్ష. పేషెంట్లకి తగినన్ని బెడ్స్ కూడా లేవు అధ్యక్ష. అక్కడ నాడు నేడు కింద అధ్యక్ష ఐపీడీ బ్లాక్ దాదాపు 500 కోట్లతో పనులు మొదలు పెట్టినారు అధ్యక్ష. కాంట్రాక్టర్ కు బిల్లులు చెల్లించకపోవడంతో అధ్యక్ష పనులు మధ్యలోనే నిలిచిపోయినాయి అధ్యక్ష. 22% మాత్రం పనులు మాత్రమే పూర్తి చేశారు అధ్యక్ష. మిగిలిపోయిన వాటికి నిధులు శాంక్షన్ చేసినట్లయితే ఐపీడీ బ్లాక్ పూర్తయితే 668 బెడ్లు అందుబాటులోకి వస్తాయి అధ్యక్ష. అలాగే అధ్యక్ష, 50 బెడ్స్ క్రిటికల్ కేర్ లాక్ పనులు కూడా అధ్యక్ష గతంలో 80% పూర్తి చేశారు అధ్యక్ష. మిగిలిపోయిన 20% పనులకు కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. దానికి కూడా నిధులు కేటాయించాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అంతేకాకుండా అక్కడ డయాగ్నోస్టిక్స్ అయితేనేమి సెంటర్ వద్ద కూడా విపరీతమైన రద్దీ ఉంటుంది అధ్యక్ష. తగినంత స్టాఫ్ లేరు అధ్యక్ష. అలాగే ఎక్విప్మెంట్లు లేవు అధ్యక్ష. వీటిని అన్నింటినీ పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఆపరేషన్ థియేటర్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి అధ్యక్ష. దీనివల్ల సర్జరీలు కూడా చాలా లేట్ అవుతున్నాయి అధ్యక్ష. ల్యాబ్స్ తక్కువ ఉన్నందు వరకు కూడా అధ్యక్ష, రిపోర్ట్స్ త్వరగా అందక వైద్యం కూడా అందించడానికి కూడా చాలా లేట్ అవుతుంది అధ్యక్ష. కావున అధ్యక్ష, నేను మీ ద్వారా కోరుతా ఉన్నా, ఈ హాస్పిటల్ ను సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గా అప్గ్రేడ్ చేసినట్లయితే మా సమస్యలన్నీ తీరుతాయని అలాగే ముఖ్యమంత్రి గారికి అలాగే ఆరోగ్య శాఖ మంత్రి వారికి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.